అంటే మీరు అసలు టీవీ ఛానల్ని ఆశ్రయించడానికి కారణం ఏంటి? అంటే మీ పాపని ఎవరన్నా తగ్గిస్తారనా, లేకపోతే అసలు దేనికి టీవీ ఛానల్?
నేను చెప్తాను అందుకోసం కాదు, నేను ఏమంటున్నానంటే ఆ టెంపుల్ బయటకు వస్తుంది కదా, ఇలాంటి టెంపుల్ ఉందని ప్రపంచాన్ని తెలియడం కోసం మాత్రమే ప్రయత్నం.
నేను
Okay, done.
అంటే
ఇది ఇందాక నుంచి నేను మీ దగ్గర నుంచి ఆశిస్తుంది.
ఇన్ని అంతేకాని ఆ విగ్రహాలు వెలికి తీసిన తర్వాత పూజలు అందాలి. పూర్వ వైభవం అంటే కనుక అప్పట్లో ఎలా పూజలు అయితే జరిగాయో దానికన్నా ఘనంగా జరగాలి నా ఆలోచన. అంతేకాని ఏదో నేను రూపాయలు తీసుకోవాలి, దాంతో నేను మొత్తం నేను తీసుకోవాలి, నాకు దాంట్లో ఒక్క రూపాయి కూడా నాకు వద్దు, ఇప్పుడు చెప్తున్నా. ఎందుకంటే కనుక అది వాళ్ళది, మా నాగలోకం
ఇంతకీ అసలు ఆ విజయనగరంలో ఉందా? భూగర్భంలో ఆ టెంపుల్ ఉందా?
ఉంది.
ఓకే, వెళ్ళి చూసారా?
కావాలంటే మీరు వెళ్ళి, నేను వెళ్ళి చూసాను. కావాలంటే
ఎలా భౌతికంగా వెళ్ళారా, లేదంటే సర్పంలా మారి వెళ్ళి చూసారా?
సర్పంలో వెళ్ళి మారేటప్పుడు నేను వెళ్ళినప్పుడు చూసాను. అక్కడికి గుడికి నేను వెళ్ళినప్పుడు నేను కింద అంటే ఇక్కడ నేను ఉంటాను కదా, నేను లోపలికి నేను చూడగలను, అంటే లోపల ఏముండే నాకు తెలుస్తుంది.
ఓకే, మీరు చెప్పారు కదా, అంటే గురువు గారితో నేను కూడా ఒక అడవిలోకి వెళ్ళాను, అక్కడ ఒక గుడిని చూశాను అంటూ మీరు చెప్తూ ఉన్నారు.
మాకు ఒక గురువు గారు
ఏంటి, ఎప్పుడు వెళ్ళారు?
అంటే ఇప్పుడు మేము అందరు పాపతో పాటే తీసుకెళ్ళాము. ఇప్పుడు ఆయన గురువుగారు ఏమన్నా
అంటే పాప కూడా భౌతికంగా అక్కడికి వెళ్ళి చూసిందా?
వచ్చింది
మరి వెళ్ళలేదంటది పవిత, ఏంటి ఇలా చెప్పావు?
కాదు, అది కాదు, అంటే కనుక మీరు అలా ఆ టైంలో అంటున్నారని నేను అనుకున్నాను. టెంపుల్కి మేము ముగ్గురం వెళ్ళాం, అంటే ఆ గురువు గారు, అమ్మ, నేను, మేము ముగ్గురమే వెళ్ళాం, ఇంకెవరం వెళ్ళలేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు ఏం తెలిసిందంటే కనుక అక్కడ పుట్ట తవ్వారు. అది కూడా నేను వాళ్ళని అడిగాను, అంటే మొత్తం తవ్వలేదు, అదేదో పనిలో జరిగింది అని అడిగినప్పుడు నిజంగానే తవ్వారని ఒప్పుకున్నారు.
పుట్ట తవ్వేశారా?
అయితే అది నిజం అవ్వాల్సిన అవసరం లేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు తెలుస్తుంది పుట్ట తవ్వినరని కూడా, నేను ఈ బోర్డు తవ్వినప్పుడు తెలుస్తుంది.
ఓకే, మీరు అక్కడికి వెళ్ళారు కదా అడవిలోకి, నిజంగా ఆ టెంపుల్ చూసారా?
టెంపుల్ వాళ్ళు ఆ గురుగారు మా ఇంటికి వచ్చిన తర్వాత పాపకి ఇట్లా ఉంది గురుగారు అంటే పాపతో మాట్లాడే ఎట్లా అనిపిస్తుంది ఏంటమ్మా అంటే నాకు ఇలా ఉంది గురుగారు, మరి నాకు ఇట్లా వెళ్తుంటాను ఒక అడవి చిన్నప్పటి నుంచి, అది ఎక్కడుందో అయితే నాకు తెలియదు, అదొకటి నాకు కనిపిస్తుంది, భూగర్భం లోపల గుడి ఉంది, ఆ విగ్రహాలు తీయాలి, ఆ విగ్రహాలు తీసి పూజ చేయాలి అని ఇట్లా చిన్నప్పటి నుంచి నాకు కనిపిస్తుంది. నేను అమ్మి వాళ్ళతో కూడా ఇదే చెప్పాను. అంటే ఆ మమ్మీ ఏముంది, ఎప్పుడైతే ఆమె చూపిస్తుందో అప్పుడే వెళ్దాం, మనకి ఎక్కడ ఏది అడవి అని మనం వెళ్తామమ్మా. నేను ఇదే చెప్పాను, ఏ అడవి అని వెళ్తాము, ఎక్కడికంటే వెళ్తాము, మనం ఎక్కడికైనా టెంపుల్కి వెళ్తాము, వెళ్ళినప్పుడు అక్కడికి నీకు విజువల్స్ కనిపిస్తే నీకు ఇది అన్ని కన్ఫర్మ్ మనం చేసుకోవాలనుకుంటారు. నేను చాలా చోట్ల తీసుకెళ్ళాను, తీసుకొని తనకి ఎక్కడ కనిపించలేదు, చెప్పలేదు. మళ్ళీ తర్వాత ఆయన గురువు గారు విజయనగరం ఏదో పని మీద వెళ్ళాడు అనమాట.
అది కూడా నేను చెప్పాను మీకు, అతి తొందరలోనే మీరు ఆ గుడికి వెళ్తారు, నన్ను తీసుకొని వెళ్తారని కూడా ఆయన చెప్పినప్పుడు ఆయన నన్ను ఒక క్వశ్చన్ వేశాడు.
తొందరలోనే
నేను వెళ్తాను, నేను అక్కడికి తీసుకొని వెళ్తాను అనేది నీకు ఎలా నీకు ఎలా తెలుసు అంటే నేను తెలుసుకున్న ప్రకారం అయితే కనుక ఆయన ఒక రోజు వచ్చే ముందు ఆయన మొహం నాకు అనిపించింది.
నేనే అదే అసలు అమ్మవారు కనిపించారా?
ఆహా, మా అమ్మ నేను వెళ్తాను చెప్పాను కదా గృహలేకి,
ఆ గురుగారి పేరు అంటే ఎవరినైతే ముందు రోజు మేము కలవబోతామో వాళ్ళ మొక్కలు తన ముందే చూస్తాం.
వాళ్ళ మొహాన్ని ముందుగానే చూస్తా.
దేవతలు మొత్తం మీకు కనపడతారా లేదా కేవలం మీ తల్లిదండ్రులు ఇద్దరు మాత్రమే కనపడతారా?
నాకు శివుడు కూడా కనిపిస్తాడు.
శివుడు కనపడతారు. ఓకే.
కైలాసానికి కూడా నేను వెళ్ళాను.
కైలాసానికి వెళ్ళారా? ఏంటి నిజమా?
నిజంగానే ఆత్మరూపంలో వెళ్ళాను, నేను అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు నాకు.
ఎక్కడుంది కైలాసం?
కైలాసం పైన ఉంటుంది,
ఓకే, అంటే కొంతమంది హిమాలయాల దగ్గర ఒక కైలాస పర్వతం ఉంది, అక్కడే శివుడు కొలువు తీరున్నారు ఇంకా అంటూ చెప్తున్నారు కదా, ఏంటి అది నిజమేనా?
అక్కడ ఉన్నాడు ఆయన. మొత్తం ఈ ప్రపంచం మొత్తం శివుడు ఉన్నాడు, మూల మూల ఉన్నాడు. ఇక్కడ లేడని మాత్రం మనం చెప్పకూడదు, కానీ అన్ని చోట్ల ఉన్నాడు.
కైలాసానికి వెళ్ళి ఏం చేశారు?
ఆయనను దర్శించుకోవడం కానీ ఇలా చేస్తాను నేను అంతవరకు.
ఏమేం చూశారు కైలాసంలో?
అవి చెప్పకూడదండి. అవన్నీ చెప్తే కనుక మేము చెప్పడానికి కూడా నాకు కూడా అనుమతి లేదు. అక్కడ ఏమేమి చూస్తాను, అక్కడ ఏమేమి ఉన్నాయని మేము చెప్పకూడదు.
ఓకే
అదొక నియమం ఉంటుంది మాకు. మీరు ఏ గురువులను అడిగినా సరే కొన్ని దాంట్లోకి వాళ్ళు కూడా చెప్పరు, ఎందుకంటే నియమాలు అనేవి ఉంటాయి.
ఓకే. మరి శివయ్యని దర్శించుకున్నారా? మరి మీకు శివయ్య ఏదైనా సందేశాన్ని ఇచ్చారా?
అంటే ఆయన నాకు చెప్పాడు, ఆయన కూడా ఏంది అయ్యా ఇదంటే కనుక ఫస్ట్ నేను అక్కడికి వెళ్ళినప్పుడు నేను వెళ్తాను, ఆయన చూస్తాను, చూసినప్పుడు కాళికాదేవి అంటే కనుక ఆమె కూడా నాకు అనిపించింది. ఆమె అంటే కనుక ఆ గుడుల్లో ఏమన్నా చిన్నప్పుడు అది అంటే కనుక గుడి కట్టేటప్పుడు ఏవేవో చేస్తా అంటారు కదా, అవి చేసేటప్పుడు ఆమె నాకు కోపంగా కనిపించడం, నువ్వు ఎందుకు రాలేదని ఆమె నన్ను ప్రశ్నించడం లాంటివి కూడా చేస్తారు వాళ్ళు.
మరి ఎందుకు వెళ్ళా?
వెళ్ళాలంటే నాకు ఆ విషయం తెలియదు, అక్కడ ఆ గుడి ఉందనేది నాకు కేవలం ఇలా చూస్తున్నాను కానీ అక్కడ ఈ ప్రదేశంలో ఉంది, ఈ ఊర్లో ఉందని నాకు తెలియదు అప్పుడు. అలా అడిగినప్పుడు నేను చూడలేదు కదమ్మా, నువ్వు తీస్తేనే కదా నేను వెళ్ళలేదని చెప్పాను. అయినా సరే ఆమె కోపం అనేది శాంతించదు, అలానే కనిపించేది. అప్పుడప్పుడు ఎవరైనా సరే ఏమన్నా నాకు చేయబోతున్నారన్నా, మా ఇంట్లో వాళ్ళకి ఏదైనా చేస్తారన్నా నాకు ముందు తెలుస్తుంది, ఎందుకంటే నేను తెలుసుకోగలను.
ఆ శక్తి ఉందంటారా? అతీత శక్తి అది, అవునా కాదా?
అది అంతే
ఓకే. అంటే మీ కుటుంబ సభ్యులకి ఎవరైనా నిజంగా ఏదైనా తలపెట్టాలని చూస్తే మీరు ముందే గ్రహిస్తారు, ఎలా ఆపుతారు మరి?
గ్రహిస్తా. దాన్ని ముందు నేను అమ్మకు చెప్తా, అంటే కనుక వాళ్ళ నుంచి తప్పించుకోవడానికి వాళ్ళని దూరం పెడతా.
ఓకే.
ముందు వీళ్ళని దాటుకోవాలంటే ముందు నేను అడ్డుపడతా, వాళ్ళని మా అమ్మ వాళ్ళని టచ్ చేయనివ్వను,
సో ఒక మనిషి మీకు ఏదైనా చెడు తల పెట్టాలని చూస్తే మీకు ముందుగానే తెలిసిపోద్ది. ఓకే.
ముందుగానే వాళ్ళు దూరం పెట్టేస్తా, వాళ్ళ మీద కోపడతాను.
భవిత, ఒక చిన్న ప్రశ్న అడిగినా, ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నాను, మీరిద్దరు అక్కడ ఉన్నారు, నేను మీకు ఏదన్నా చెడు తల పెట్టాలి అని చూస్తే మీకు తెలిసిద్దా?
తెలుస్తుంది, మా అమ్మ చెప్తుంది.
ఎలా? ఇప్పుడు నేను ఏం చేయాలనుకుంటున్నా నా మనసులో?
నేను ఎప్పుడు చెప్పాను కదా, అక్కడికి వెళ్తే నేను తెలుసుకోలేను.
ఓకే.
ఇక్కడ నేను ఉన్నాను సరే, నాకు తన ఆత్మ అనేది తను తెలుసుకొని వస్తుంది, కానీ అవి నాకు కొన్ని మాత్రం గుర్తుంటాయి. అప్పటి నుంచి అదే చెప్తున్నాను, ఫస్ట్ నుంచి ప్రతి ఇంటర్వ్యూలో నేను ఇదే చెప్తున్నాను.
ఓకే, అంటే ఈ క్షణం అయితే తెలీదు, మీరు నాగలోకంలోకి వెళ్ళి వస్తే మీరు చెప్పగలరంటారు.
అప్పుడు తెలుస్తుంది నాకు.
ఓకే, మీకు ఎప్పుడన్నా ప్రత్యక్షంగా పాములు కనపడ్డాయా?
కనపడ్డాయి, నేను చూసాను కూడా.
ఓకే.
రీసెంట్గా కూడా ఏంటంటే ఎస్టర్డే ఒక పాము అక్కడికి రోడ్ నెంబర్ 3లోకి వచ్చిందని చెప్పారు. నేను చూస్తున్నాను, పాములు చూడడానికి కూడా నాకేం భయం లేదు. ఒక చిన్న సర్పం అనేది మా ఇంటి వైపు చూసేటప్పుడు, అంటే మా ఇంటి స్ట్రైట్గా లాయర్ వాళ్ళు ఉండేవాళ్ళు, అంటే ఆయన ఫోన్ చేసి మీ ఇంటి వైపు గంటన్నర సేపు నుంచి పాము చూస్తుందంటే కనుక అది మేము వెళ్ళి చూసే లోపల అక్కడ ఇక్కడ మొక్కలు ఉన్నాయి.
పక్కకి వెళ్ళిపోయింది.
ఆ మొక్కల దగ్గర ఒక సిమెంట్ ఉంది, ఆ సిమెంట్ అక్కడ ఒక చిన్న ఉందన్నమాట. అక్కడ ఉంది పాము దాక్కుని ఉండింది. అతను వచ్చి స్నేక్ క్యాచర్ అంటారు కదా, వచ్చి తీసుకున్నప్పుడు దాన్ని చూసిన, అది ఎంతో అమాయకంగా ఎంతో క్యూట్ గా మమ్మల్ని చూస్తుందంటే అప్పుడు అనిపించింది ఎందుకు పట్టుకున్నాను, నువ్వు ఎందుకు వెళ్ళిపోలేదు అని అడిగితే అది అలాగా చూస్తూ వెళ్ళిపోయింది.
పట్టుకున్నావా మరి దాన్ని?
నేను పట్టుకోలేదు.
స్నేక్ వాళ్ళు వచ్చి
ఇంతకీ పాములతో మాట్లాడతావా?
మాట్లాడతాం, వాళ్ళ వినికిడి కూడా నాకు వినిపిస్తుంది, అంటే వాళ్ళకి ఇక్కడికి వెళ్ళాలనుకుంటున్నారని కూడా నాకు తెలుస్తుంది.
ఏ భాష అది?
అది వేరే అంటే మీరు మాట్లాడుకున్నట్టే మేము మాట్లాడుకుంటాం, మా భాష మాది అంతే.
ఎందుకంటే ఇప్పుడు అయోధ్యలో రామప్రతిష్ఠ చేసే ముందు ఒక వారం ముందు నుంచి నాకు అంటే సర్పాలు కానీ జంతువులు ప్రతి ఒక్క మూగజీవి అక్కడికి వెళ్ళింది కదా. అప్పుడు తెలవక ముందే తను నాకు ముందు చెప్పింది, ఎక్కడికో వెళ్తున్నాయి, అన్నీ గుంపులు గుంపులుగా వెళ్తున్నాయి మమ్మీ, ఎక్కడికి వెళ్తున్నాయో నాకు తెలియదు, వీళ్ళు మటుకు నన్ను రమ్మని పిలిచారు, వెళ్దాము రా పోదాం అంటే నేను రాను, నేను ఎందుకు వస్తాను, నేను మా అమ్మను వదిలి నేను రానన్నా.
ఓకే.
వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు అయోధ్యలో ఇట్లా జరుగుతుంది అని చెప్పింది. నేను ఎందుకు మీకు జూను మే నెలలో TV24 వాళ్ళకు నేను అదే పనిగా ఫోన్ చేసి చెప్పా. మీరు అది ఇంకా పూర్తిగా వేయలే వీడియో, అప్పటికి రిలీజ్ చేయలేదు. రిలీజ్ చేయకముందు ఆయన నేను ఫోన్ చేసి కూడా ఒక మాట చెప్పాను, జూన్ నెలలో కొన్ని మార్పులు జరగబోతున్నాయండి మా పాప చెప్తుంది, ఇది కూడా మీరు ఇంటర్వ్యూలో మీరు చెప్పాను.
అంటే రానున్న రోజుల్లో ఎటువంటి జరగబోతున్నాయి సంఘటనలు అనేది మీరు ఇప్పుడు చెప్పగలరా?
ఘోరంగా చనిపోతున్నారు, ఏడుపులు నాకు వినిపిస్తున్నాయి.
కొంతమంది అంటే నాకు కొన్ని ఏడుపులు అనేవి వినిపించాయి, విజువల్ చూసాను. అంటే అనక అది సునామో మరి ఏ ద్వారా వస్తుందో కూడా నాకు తెలియదు. ఒక నీటి ద్వారా రావచ్చు, ఒక గాలి రూపంలో రావచ్చు. ఇప్పుడు ప్రకృతిలో ఎన్నైతే ఉన్నాయో దేని వల్ల నుంచి అయినా సరే మనకి ప్రమాదం జరిగే అవకాశం ఉంది, ఎక్కువగా ఉంది.
ఇంకోటి ఏం
కేవలం మీ కుటుంబ సభ్యులకు మాత్రమే ఇబ్బంది కలిగితే మీకు అది కనపడుతుందా, లేదంటే మీ చుట్టుపక్కల వాళ్ళకి లేకపోతే మీ ఎదురుగా ఉన్న వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు రాబోతున్నాయనేది కూడా మీరు గ్రహించగలరా అంటే ఏం చెప్తారు?
నేను వెళ్ళినప్పుడు మాత్రమే నాకు కనిపించింటే నేను చెప్తాను. ఇంకొంతమంది నేను తెలుసుకోవాలనుకుంటే మాత్రం అక్కడికి వెళ్ళి నేను తెలుసుకుంటాను అంతవరకే. అంటే నాకు తెలుసుకోవాలని నాకు మనసులో గట్టిగా ఉండాలి.
ఓకే.
ఇక్కడ నేను అనుకున్నంత మాత్రాన నా ఆత్మ వెళ్ళేసి ఏ తెలుసుకోవాలని దానికి కూడా ఇష్టం ఉండాలి.
ఇది చెప్పాలంటే కనుక నా మాట అది వినదు, దాని మాట నేను వినాలంటది నా ఆత్మ కూడా.
ఓకే. ఇప్పుడు భవిత పడుకున్న తర్వాత ఆవిడ నాగలోకం వెళ్తారని ఆవిడ చెబుతున్నారు. ప్రతిరోజు వెళ్ళి తిరిగి వస్తారా, లేదంటే అసలు 2-3 రోజులు కూడా రాని సందర్భం ఏదైనా ఉందా?
అట్లా ఏం లేదు.
ఉమ్.
2-3 రోజులు రాని సందర్భాలు అనేది ఇప్పటి వరకు లేదు.
ఉమ్.
వెళ్తాది తను ఒక్కొక్కసారి ఒక 1 అవర్కే తిరిగి రావచ్చు, 2 అవర్స్కే తిరిగి రావచ్చు.
ఓకే. ప్రతిరోజు వెళ్తారా?
ప్రతిరోజు అనేది వెళ్తుంది, కొన్ని సమయంలో తొందరగానే తిరిగి వస్తుంది.
ఓకే. డైలీ ఎంతసేపు నిద్రపోతావు భవిత?
నేను ఇప్పుడు 9 o'clock పడుకున్నానంటే ఖచ్చితంగా నేను 12 o'clock పడుకున్నా సరే, 1 o'clock పడుకున్నా సరే కరెక్ట్గా 3 o'clock నేను ఖచ్చితంగా లేస్తాను.
ఓకే. గంట పడుకున్నా సరే 3 గంటకల్లా నిద్రలేస్తారు.
ఖచ్చితంగా 3 o'clock.
ఏం చేస్తారు అప్పటి నుంచి?
అప్పుడు నేను ఏం చేస్తానంటే ఫస్ట్ కొద్దిసేపు ఉంటాను, తర్వాత ఒక్కొక్కసారి నిద్రపోను.
ఉమ్.
ఇంకా ఏంటంటే ఇంకా ఏమైనా పెయిన్స్ ఉన్నా సరే నాకు కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి నా బాడీలో.
ఉమ్. ఉమ్.
అప్పుడు అలాంటి టప్పుడు పెయిన్ని తట్టుకోలేక నేను అలా పడుకుంటాను. ఒక్కొక్కసారి మైకం వస్తుంది ఆ టైంలో. అలా పడుకున్నప్పుడు నేను అలా ఉంటాను.
ఉమ్.
కానీ లేకపోతే ఆఫ్టర్నూన్ టైంలో నేను పడుకోలేదు. ఒక మైకం వస్తుంది తప్ప నేను ఎప్పుడు పడుకోను కూడా ఆఫ్టర్నూన్ టైంలో.
ఉమ్. ఎటువంటి ఫుడ్ తింటావు అసలు? ఓకే. పిజ్జాలు, బర్గర్లు అన్నీ.
అవి తిన్ను, బయట ఫుడ్ అసలు తినను మళ్ళీ, నాకు నచ్చదు,
ఓకే. ఉమ్. ఓకే. నచ్చక తినవా లేకపోతే అసలు పడదా?
పడదు, నాకు నచ్చదు కూడా రెండు.
ఓకే. ఓకే. ఎక్కువగా ఏ ఆహారం ఇష్టపడతావు?
ఎక్కువగా ఆహారం అంటే నాకు పాలంటే నాకు ఎక్కువ ఇష్టం, ఎందుకు నాకు కూడా తెలియదు.
కొంతమంది పాములకి ఆహారంగా గుడ్లు కూడా వేస్తూ ఉంటారు. ఏంది?
ఏమో నేను తిన్ను, నాకు ఆ స్మెల్ కూడా నాకు నచ్చదు.
ఉమ్. పాములు తింటాయా?
నార్మల్ సర్పాలు తింటాయి.
తింటాయా గుడ్లు?
అంటే ఇప్పుడు బయట ఉంటాయి కదా అవి తింటాయి.
ఉమ్. ఏంటి నిజంగా కొన్ని న్యూస్ ఛానల్స్ మీకు అమౌంట్ ఇస్తున్నాయా, అందుకే అక్కడికి వెళ్ళి మీరు ఇంటర్వ్యూలు ఇస్తున్నారా ఇలా అంటే ఏం చెప్తారు?
నాకు ఏ న్యూస్ ఛానల్స్ డబ్బులు ఇవ్వట్లేదండి.
ఉమ్.
వాళ్ళు ఫోన్ చేసినప్పుడు నాకు వెహికల్ పంపిస్తారు, వెళ్తాం, ఇంటర్వ్యూ చేసుకుంటే అప్ అండ్ డౌన్ వాళ్ళు కారు పంపిస్తారు, వస్తాము, వెళ్తాము.
ఉమ్. ఉమ్.
నేను కోరుకునేది ఒకటే, తను ఏదైతే చిన్నప్పటి నుంచి అంటుందో ఆ గుడి అనేది ఇన్నాళ్ళకు మాకు ఒక చిక్కుముడి వదిలింది.
ఉమ్. ఉమ్.
వెళ్ళాము, చూసాము, పాపకి తనను కూడా తీసుకెళ్ళాము, మా గురుగారు తీసుకెళ్లారు.
ఉమ్.
తను గుర్తుపడుతుందా పట్టదా అనేసి వేరే దారిలో నుంచి కూడా తీసుకెళ్ళాడు, రాంగ్ రూట్లో తీసుకెళ్తే తను ముందే చెప్పింది, ఈ రాంగ్ రూట్లో తీసుకొస్తున్నా, స్ట్రైట్ తీసుకురాకపోకుండా ఇట్లా తీసుకొస్తున్నానంటే నువ్వు గుర్తు పడతావా పట్టవా అని ఇట్లా తీసుకొచ్చినానమ్మా, లేకుంటే ఏం లేదు అన్నాడు.
ఉమ్. ఉమ్.
గుళ్ళోకి పోగానే అన్నీ తను చెప్తుంది, అంటే నాకు కానీ ఆ గురుగారు కానీ తను చెప్తుంది,
అండ్ అక్కడ ఏమేమి ఉన్నాయని అతను చెప్తున్నాను నేను అంతవరకే.
తనకు చెప్తుంది ఇట్లా
ఉమ్.
మమ్మీకి చెప్తాను కొన్ని కొన్ని, మమ్మీకి చెప్పను, ఎవరికి చెప్పను.
జరిగింది మాకు, ఇట్లా జరుగుతుంది.
ఉమ్.
కొన్ని చెప్పదు, ఏ విషయాలు కొన్ని చెప్పదు, కొన్ని మాత్రమే
ఓకే.
నేను చెప్పేది కేవలం కొన్ని
చెప్పగలుగుతా. అది మేము పబ్లిక్ కూడా మేము చెప్పగలుగుతాం. తను నాకు కూడా చెప్పనేటి చెప్పదు, ఎందుకంటే ఏ టైంలో నేను ఏం మాట్లాడతామో మనకు తక్కువ వస్తాయి కదా అనేది తను కూడా నాకు కొన్ని విషయాలు చెప్పదు కూడా,
అవి దైవరసాలు ఎవరికి చెప్పకూడదు.
ఓకే.
చెప్పదు.
ఉమ్.
వెళ్ళినప్పుడు మటుకు తను తెలుసుకొని వస్తుంది. ఎవరి వల్ల మనకు హాని ఉన్నా కూడా, ఎవరైనా మనం మోసం చేస్తున్నా కూడా, ఈ వ్యక్తి మనకు మోసం చేస్తున్నారు, ఈ వ్యక్తిని మనం దూరం పెడదాం మమ్మీ, దూరం పెట్టేయాలి,
మీరు ఇప్పటి వరకు ఎవరితో అయినా మోసపోయారా?
జరిగినాయి మనం బయట పెట్టకూడదు
మరి తను అప్పుడు చెప్పలేదా?
చెప్పింది.
మరి మీరు తను చెప్పినా మీరు
అందుకే వాళ్ళకు అంటే దొంగగా మోసం చేసిన దానికి డైరెక్ట్గా మోసం చేసానికి మనకు తెలియదు కదా.
కాదు, అంటే మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేది భవిత మీకు చెప్పినప్పుడు
అతనికి యాక్సిడెంట్ అయింది కూడా.